అందరికీ నమస్తే అండి, welcome to our channel. AP deputy CM Pawan Kalyan గారు ప్రజా సమస్యల మీద స్పందించేటప్పుడు ఒక్కొక్కసారి ద్వంద్వ వైఖరి అనేది అవలంబిస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఏ విధంగా అనేది నేను కొన్ని ఉదాహరణలు కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చెప్తాను. ప్రజా సమస్యల మీద ఆయన అధికారం లేనప్పుడు ప్రజా సమస్యల మీద స్పందించేటప్పుడు చాలా ఆవేశంగా, ఉద్రేకంగా మీడియా ముందుకు వచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా దాదాపుగా ఆయన ప్రయత్నం చేస్తారు, చాలా గట్టిగా మాట్లాడతారు. ఆయన మాట్లాడినటువంటి, ఆయన లేవనెత్తినటువంటి ఆ ప్రజా సమస్య అనేది అందరికీ కూడా తెలిసే విధంగా pawankalyan గారు కృషి చేశారంటూ సామాన్య ప్రజానీకం ఆయన మెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. చాలా సందర్భంలో అది చూసాం. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా ప్రజా సమస్యలు ఉంటే ఆయన స్పందించేటువంటి తీరు గురించి ఇప్పుడు అందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఎందుకంటే అధికారం లేనప్పుడు ఒక రకంగా, అధికారం ఉన్నప్పుడు మరో రకంగా ఆయన స్పందించడం అనేది ఎందుకు ఈ విధంగా pawankalyan గారు స్పందిస్తున్నారు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమికి సంబంధించి ప్రస్తుతం రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది అధికారికంగా ఎక్కడా లేకపోయినా కూడా ప్రతిపక్షం కూడా నేనే అవుతానంటూ pawankalyan కూడా అప్పట్లో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజా సమస్యలు ఏదన్నా ఎవరికైనా ప్రజలకు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఏదైనా సమస్య వస్తే pawankalyan గారు ఉన్నారు అని ప్రజలు కూడా కొంత ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యలు చాలా పెద్ద ఎత్తున చాలా చర్చనీయాంశంగా దారుణమైనటువంటి ప్రజా సమస్యలు బయటకు వచ్చినా కూడా pawankalyan గారు స్పందించకపోవడం అనేది, మీడియా ముందుకు వచ్చి స్పందించకపోవడం అనేది ఇప్పుడే అందరూ కూడా ఎందుకు ఈ pawankalyan గారు ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు, గతంలో ఏం చెప్పారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తా ఉన్నారు, ప్రజా సమస్యలు ఏదన్నా ఇతర వ్యక్తుల ద్వారా బయటకు వచ్చినా కూడా pawankalyan కనీసం సోషల్ మీడియా ద్వారా కూడా స్పందించట్లేదు అనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతా ఉంది. ఇక రోజులు గడుస్తా ఉన్నా కూడా సమస్య పరిష్కారం కాకపోయినా కూడా కూటమి వలనే, కూటమిలో ఉన్నటువంటి వ్యక్తుల వలన లేదా కూటమికి సంబంధించి ఎమ్మెల్యేల వలన ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలుగుతా ఉన్నా కూడా pawankalyan మీడియా ముందుకు రాకపోగా సోషల్ మీడియా ఖాతాల్లో కూడా ఎటువంటి స్పందన ఎందుకని చేయట్లేదు, ఎందుకని స్పందించట్లేదు అనేటువంటి విషయం వ్యక్తమవుతా ఉంది. మొత్తంగా ఇప్పుడు ఈ తాజా అంశాలన్నీ కూడా ఎందుకు అంటే, తాజాగా 2 రోజుల క్రితం Srisailam MLA Budda Rajasekhara Reddy, TDP party చెందినటువంటి ఎమ్మెల్యే, ఆయన అక్కడ పెట్రోలింగ్ చేసినటువంటి విధులు నిర్వహిస్తున్నటువంటి అటవీ శాఖ అధికారుల మీద pawankalyan చూస్తున్నటువంటి శాఖ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అటవీ శాఖ అధికారుల మీద ఆ ఎమ్మెల్యే దాడి చేయటమే కాకుండా ఆయన అనుచరుల చేత కూడా దాడి చేయించి ఒక వాహనంలో పోలీసు అధికారుల వారి సొంత వాహనాల్లో ఎక్కించుకుని రాత్రంతా కూడా చుట్టుపక్కల తిప్పుతూ ఆ అనుచరుల చేత దాడి చేయిస్తూ వారిని అక్కడ వదిలేసేసి, మీరు రోజు నా దగ్గరికి వచ్చి సంతకాలు పెట్టించుకుని హాజరయించుకుని వెళ్ళండి, మీరు సరిగ్గా పని చేయట్లేదు, నా దగ్గరికి రావట్లేదు అంటూ వారిని బెదిరింపులకైతే గురి చేయడం జరిగింది. మొత్తంగా ఈ తతంగం అంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో వీడియో అయితే రికార్డు అవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఆ వీడియో బయటకు వచ్చి ఆ పోలీస్ అధికారులు కూడా ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి ఆ ఎమ్మెల్యే, శ్రీశైలం ఎమ్మెల్యే మా మీద ఈ విధంగా చేశారు అంటూ కూడా మీడియా ముందుకు వచ్చారు. అందరూ కూడా pawankalyan ఏ విధంగా స్పందిస్తారా అని ఎదురు చూడడం జరిగింది. ఎందుకంటే pawankalyan గారి స్పందన కోసం ఎదురు చూశారు అంటే, ఒక 6-7 నెలల క్రితం అన్నమయ్య జిల్లాలో ఒక ఎంపీడీఓ మీద వైసీపీ పార్టీ చెందినటువంటి నేత దాడి చేసినప్పుడు pawankalyan స్వయంగా అక్కడికి వెళ్ళి ఆయన పరామర్శించి మీడియా ముందుకు వచ్చి చాలా గట్టిగా ఉద్రేకంగా చాలా ఆవేశంగా మాట్లాడడం జరిగింది. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకును, ఒక ప్రభుత్వ ఉద్యోగి మీద దాడి జరిగితే ఒక కొడుకు ఎలా స్పందిస్తాడో నేను ఆ విధంగా స్పందించానంటూ కూడా అప్పట్లో ఆయన చెప్పడం జరిగింది. అప్పటి ఓడిపోయినటువంటి వైసీపీ పార్టీ 11 సీట్లు పరిమితం అయిపోయినా కూడా అహంకారం దిగలేదు, కింద కూర్చోపెడతాం, ఇక నుంచి అటువంటి ఏమి జరగనివ్వను, ప్రభుత్వ ఉద్యోగులకి నాది హామీ, ఎవరు తప్పు చేసినా కూడా కఠిన చర్యలు ఉంటాయి అంటూ కూడా అప్పట్లో ఆయన చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా నేను మీకు ప్లే చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి pawankalyan అప్పట్లో ఏం మాట్లాడారు, తర్వాత ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా నేను
తీసి కింద కూర్చోబెడతాం. మీకు ఒళ్ళు ఒక్కొక్కరికి మీకు ఎక్కడెక్కడ ఉన్నా తెలియట్లా, మీకు అహంకారాలు పెరిగిపోయినాయి. మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో, ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం. మీకు ఇష్టారాజ్యంగా చేయకండి. అహంకారంతో నడినెత్తి కళ్ళు నెత్తికెక్కా మీకు. ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ. ఇది కూటమి ప్రభుత్వం, ఇది వైసీపీ ప్రభుత్వం కాదు. ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కామ్గా కూర్చునే ప్రభుత్వం కాదు. మీకు ఎలా చేస్తే, ఎలా నియంత్రిస్తే మీకు కిందకు వస్తారు, మేము చేస్తాం. మీరు గాల్లో విహరిస్తా ఉన్నారు, 11 సీట్లు వచ్చి ఇంకా గాల్లో విహరిస్తున్నారు. మొత్తం మీకు ఎలా కింద దించాలో మాకు బాగా తెలుసు, చేసి చూపిస్తాం. ఇదే కాదు, ఈ సందర్భంగా ఏ నాయకులకైనా సరే అధికారుల మీద దాడి చేసినా, అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి.
విన్నారు కదా pawankalyan అప్పట్లో ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏ విధంగా స్పందించారు అంటే ట్విట్టర్లో ఒక పోస్ట్ పెడుతూ ఆయన సొంత ఖాతాలో సమగ్ర దర్యాప్తు ఆదేశాలు జారీ చేసి ఉన్నతాధికారుల్ని ఆ విషయం గురించి ఆరా తీయమని చెప్పాను, నివేదిక వచ్చిన తర్వాత చర్యలు ఉంటాయి అంటూ కూడా ఒక తూతు మంత్రంగా తన ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. పోలీసు ఉన్నతాధికారులకి జరిగినటువంటి అన్యాయం మీద స్పందించాల్సినటువంటి మీడియా ముందుకు వచ్చి హుటాహుటిన గతంలో ఆ విధంగా స్పందించినటువంటి pawankalyan ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి ఈ విధంగా జరిగింది, కూటమి ఎమ్మెల్యే తప్పు చేశాడు, ఆ వీడియోలో స్పష్టంగా కనపడుతూ ఉంది, అటవీ అధికారులకి నాది బాధ్యత, నేను ఖచ్చితంగా మీకు అండగా ఉంటాను, అలాగే సీఎం గారి దృష్టికి కూడా నేను ఈ విషయాన్ని తీసుకువెళ్ళి ఖచ్చితంగా ఎమ్మెల్యే మీద ఆ చర్యలు ఉంటాయంటూ కూడా హుటాహుటినే కొన్ని చర్యలు ఏదైనా తీసుకుని ఉంటే ప్రజల్లో pawankalyan మీద ఇప్పుడు చర్చ జరిగేటువంటి అవకాశం ఏమాత్రం కూడా ఉండేది కాదు. కానీ ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ పెట్టి మీడియా ముందుకు కాకుండా ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ పెట్టి ఆదేశాలు జారీ చేయడం అనేది కొంత హాస్యాస్పదంగా pawankalyan ఆ యొక్క ప్రవర్తన తీరు మీద చర్చ జరగడానికి కారణమవుతా ఉంది. అప్పుడు స్పందించినటువంటి pawankalyan గారు అప్పుడు ఉన్నటువంటి ఫైర్ ఇప్పుడు ఎందుకు లేదు, అప్పుడు ఉన్నటువంటి ఉద్వేగం, అప్పుడు ఉన్నటువంటి కోపం, ఎవరైనా రాజకీయ నేతలు ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడి చేస్తే ఆయన స్పందించినటువంటి తీరు ఇప్పుడు ఎందుకు లేదు? అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో వీడియోలో స్పష్టంగా కనపడుతూ ఉంది. ఆ ఎమ్మెల్యే, ఆ తర్వాత ఆయన అనుచరులు వారి మీద దాడి చేసినటువంటి దృశ్యాలు అక్కడ ఖచ్చితంగా ఉన్నా కూడా అటు అక్కడ ఎటువంటి మార్పింగ్ లేదు, అక్కడ ఎటువంటి ఏఐ క్రియేట్ అనేది లేదు. లేకపోయినా కూడా pawankalyan చూసి చూడనట్టుగా, అంటే ఆదేశాలు జారీ చేశాం, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్న రీతిలో pawankalyan స్పందించడం అనేది కొంత ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. pawankalyan ప్రజా సమస్యల మీద స్పందన అనేది గతంలో వేరుగా ఉంది, ఇప్పుడు వేరుగా ఉంది. అధికారంలో కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రజలకు సంబంధించో లేదా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించో చాలా అవమానాలు అయితే ఎదురయ్యి, అలాగే ప్రజలకు నష్టం కలిగించేటువంటి ప్రజా సమస్యలు చాలా బయటికి రావడం జరిగింది. వాటన్నిటి మీద pawankalyan ఎక్కడో కూడా సూటిగా స్పష్టంగా స్పందించి మీడియా ముందుకు వచ్చి నేను ఈ విధంగా చేస్తాను, డిప్యూటీ సీఎం హోదాలో ఉండి లేదా సీఎం గారి దృష్టికి ఈ విషయాన్ని నేను తీసుకెళ్తాను, ఎవరు కూడా అధైర్య పడకండి అని pawankalyan ఎక్కడో కూడా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఇప్పుడు pawankalyan గారు రోజులు గడుస్తున్న కొద్దీ, పదవీ కాలంలో ముందుకు వెళుతున్న కొద్దీ ప్రజా సమస్యల మీద గట్టిగా ఉండాల్సినటువంటి pawankalyan చూసి చూడనట్టుగా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్లుగా ఉదాసీనత వ్యవహరించడం అనేది, సొంత పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆ విధంగా ప్రవర్తిస్తే ఆయన మీద ఎటువంటి ఆదేశాలు జారీ చేయకోకుండా సమగ్ర దర్యాప్తు చేస్తున్నామంటూ చేతులు దులుపుకోవడం అనేది pawankalyan కొంత సర్దిద్దుకోవాల్సినటువంటి అంశం. గతంలో ఏ విధంగా ఉన్నారు, ఒక రాజకీయ నాయకుడికి ఓటర్లు ఏం ఆలోచన చేస్తారంటే అధికారం లేకముందు ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు, అధికారం వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు అనేది ప్రజలు చాలా బాగా గమనిస్తారు. రాబోయేటువంటి ఎన్నికల్లో వాటిని కూడా దృష్టిలో ఉంచుకుని నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు ప్రవర్తన తీరు ఏ విధంగా ఉంది అనేది విషయాన్ని బేరీజు వేసుకుని ఓటర్లు రాబోయేటువంటి ఎన్నికల్లో తీర్పునిస్తారు. కాబట్టి pawankalyan ఈ విషయంలో చాలా కఠినంగా వ్యవహరించాలి. ఆ మీడియాలో janasena party సంబంధించి సోషల్ మీడియాలో pawankalyan గారు 2 రోజుల్లో అక్కడికి వెళ్ళబోతున్నారు, అటవీ అధికారుల్ని పరామర్శ చేయబోతున్నారంటూ వార్తలు వచ్చినా కూడా ఎక్కడో కూడా అధికారికంగా బయటికి అయితే రాలేదు. ఇక్కడ సంఘటన జరిగి రోజులు గడుస్తా ఉన్నా కూడా pawankalyan ఆ అధికారుల్ని పరామర్శకు వెళ్ళకపోవడం కూడా కొంత విమర్శలకు దారితీస్తూ ఉంది. ఇక్కడ డిప్యూటీ సీఎంగా pawankalyan గారు ప్రజా సమస్యలు మీద స్పందించాల్సినటువంటిది. ఆ ఎన్నికల్లో ప్రతిపక్షము మనమే, అధికార పక్షము మనమే అంటూ చెప్పినటువంటి pawankalyan ప్రజా సమస్యలు ప్రస్తుతం ఏపీలో చాలా ఉన్నాయి కాబట్టి సోషల్ మీడియాకే pawankalyan పరిమితం కాకోకుండా ప్రజాక్షేత్రంలోకి వచ్చి, ప్రజల్లోకి వచ్చి ప్రజా సమస్యల మీద డిప్యూటీ సీఎం హోదాలో పరిష్కారానికి మార్గాలు వెతికితే కనుక, చూపిస్తే కనుక ప్రజలు మళ్ళా pawankalyan స్వీకరించే పరిస్థితులు అయితే ఉంటాయి.